Hi intermediate Telangana second year students, మరి వీళ్ళకైతే గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది. ఇంటర్ ప్రశ్నల్లో అస్పష్టత, మరి అటెంప్ట్ చేస్తే మార్కులు ఫ్రీగా వచ్చే అవకాశం, ఫ్రీగా అటెంప్ట్ జస్ట్ దాన్ని కెలికినా కానీ చాలు, జస్ట్ ఆ నంబర్ వేస్తే మీకు ఫ్రీగా మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. ఇంటర్మీడియట్ బోర్డు సోమవారం నిర్వహించిన రెండో సంవత్సరం ఇంగ్లీష్ పేపర్లో ఏడో ప్రశ్నపై చార్ట్లో గీతల ముద్రణ అస్పష్టంగా ఉన్నట్టు విద్యార్థులు ఇంటర్మీడియట్ బోర్డు దృష్టికి దీనిపై సబ్జెక్ట్ నిపుణులతో చర్చించిన బోర్డు అధికారులు విద్యార్థులకు న్యాయం చేయాలని నిర్ణయించారు. ఇందుకోసం ఏడో ప్రశ్నకు సమాధానం రాయటానికి ప్రయత్నించిన వారందరికీ మార్కులు ఇవ్వాలని నిర్ణయించారు. ఇది good news, intermediate students enjoy చేయొచ్చు. మరి ఇందుకోసం ఏడో ప్రశ్నకు సమాధానం రాయడానికి ప్రయత్నించిన వారందరికీ మార్కులు ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు అయితే తెలిపింది. చూసారా? మరి ఇంటర్మీడియట్ పరీక్షలో నిన్న అయితే సోమవారం మండే ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ అయితే జరిగినాయి. ఈ మండే ఇంటర్మీడియట్ 10వ తరగతి జరిగింది. ఈ మరి ఎవరైతే మరి ఏడో ఇంగ్లీష్ పేపర్ 2లో ఇంగ్లీషు రెండో సంవత్సరము ఇంగ్లీష్ పేపర్లోని ఏడో ప్రశ్నకు పై చార్ట్ గీతల ముద్రణ అస్పష్టంగా ఉన్నట్టు విద్యార్థులు ఇంటర్మీడియట్ బోర్డుకు తీసుకెళ్లారన్నమాట. ఆ చార్ట్ సరిగా లేదంట. మరి మొన్నేమో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి ప్రాబ్లమే వచ్చింది. ఇంగ్లీష్లో సపోజ్ ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే ఏదో సమ్ బ్యాంక్కి మనము డీడీ ఇవ్వటానికి, మరి సేవింగ్ బ్యాంకు, పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన దానికి కూడా ఇలాంటి ప్రాబ్లమే వచ్చింది. అదేవిధంగా అక్కడ కూడా మరి మార్క్స్ ఇచ్చారో లేదో తెలియదు, కానీ అక్కడ కూడా మరి దాన్ని ఏం చేశారంటే వాళ్ళు ప్రింటింగ్ సరిగా లేదని అక్కడ ఉన్న ఇన్విజిలేటర్స్ అందరూ ఆ బోర్డు మీద రాయటం జరిగింది. దానివల్ల స్టూడెంట్స్ చాలా టైం వేస్ట్ చేసుకున్నారు. అదేవిధంగా మరి ఇక్కడ ఇంటర్మీడియట్ తెలంగాణలో ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం చదువుతున్న ఇంగ్లీష్ పేపర్లో ఏడో ప్రశ్నకు పై చార్టు గీతల ముద్ర అస్పష్టంగా ఉంది. దీనికి ఇంటర్మీడియట్ తెలంగాణ వాళ్ళు ఫ్రీగా మార్క్స్ ఇస్తారు. దీనికి సంబంధించిన మరి వేరే యొక్క మరి ఇంకో న్యూస్ పేపర్లో కూడా రావటం ఉంది. ఇంటర్ ఆంగ్ల పరీక్షలో ఏడో ప్రశ్నకు మార్కులు జవాబు రాసేందుకు ప్రయత్నించిన వారికి ఇస్తాము ఇంటర్ బోర్డు అన్నట్టు ఉంది. దీనికి ఫ్రీగా మార్క్స్ అయితే ఇచ్చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం జరిగిన ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం ఆంగ్ల పరీక్షలు ఏడో ప్రశ్నకు మార్కులు కలుపుతామని ఇంటర్ బోర్డు ప్రకటించింది. ఈ 4 మార్కులు ప్రశ్న ముద్రణ లోపం వల్ల సరిగా కనిపించకపోవడం విద్యార్థులు అయోమయానికి గురయ్యారు. పై చార్టులో ఇచ్చిన శాతాలు స్పష్టంగా ఉన్న వాటిని వివరిస్తూ పక్కన చిన్న బాక్సులు ఇచ్చిన చుక్కలు గీతలు సరిగా కనిపించలేదు. అనేక పరీక్షా కేంద్రాలు విద్యార్థులు ఈ విషయాన్ని ఇన్విజిలేటర్ దృష్టికి తీసుకెళ్ళగా తమకు ఇంటర్ బోర్డు నుంచి ఎటువంటి సమాచారం రాదని, మీరైతే తెలిసిన మేరకు సమాధానాలు జవాబులు రాయాలని చెప్పారు. జడ్చర్ల తదితర చోట్ల చీఫ్ సూపరింటెండెంట్లకు కొందరు విద్యార్థులు లిఖితపూర్వకంగా ఫిర్యాదు.
ఫిర్యాదు చేశారు. దీనిపై సబ్జెక్ట్ నిపుణులతో చర్చించిన అనంతరం ఆ ప్రశ్నకు సమాధానం రాసేందుకు ప్రయత్నించిన అటెంప్ట్ చేసిన వారికి 4 మార్కులు ఇవ్వాలని ఇంటర్ బోర్డు నిర్ణయించింది. ఈ మేరకు బోర్డు కార్యదర్శి కృష్ణాదిత్య సోమవారం రాత్రి ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. 4 మార్కులు వస్తాయమ్మా, పండగ చేసుకోండి. సోమవారం ఆంగ్ల పరీక్షకు 4,93,963 మంది హాజరు కాగా 13,029 మంది గారి హాజరయ్యారు. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మరి ఇంటర్మీడియట్కి సంబంధించిన అప్డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. JEE మెయిన్, ఎంసెట్ కూడా అప్డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. ఇంటర్మీడియట్ కానీ, ఐపీఈ, మరి ఎంసెట్కి కానీ, తెలంగాణ ఎంసెట్ కానీ, JEE కానీ, ఇంకా అనేకమైన ఎంట్రన్స్ టెస్ట్లకు సంబంధించిన అప్డేట్స్ అయితే మన ఛానల్ నుంచి రావడం జరుగుతుంది. All the best student. Thank you. Bye.